బలిజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఎక్కడున్నా క్రమశిక్షణతో ఉంటే మంచి పదవులు వస్తాయని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక సమస్య వచ్చినప్పుడు రాగద్వేషాలకు పోకుండా మన బలిజలందరము కలిసి ఒక ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలని మరి సభాముఖంగా మరొక మారి తెలియజేసుకుంటున్నాను. బలిజలకు ఇక్కడ పార్టీ పరంగా మాట్లాడకూడదు. బలిజలకు కొన్ని పార్టీలు చాలా గుర్తింపిస్తున్నాయి. మనకి ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఈ రోజు ఉందంటే పవన్ కళ్యాణ్ గారి వల్లే అని సభాముఖంగా తెలియజేయపరుచుకుంటున్నాను. దాంట్లో ఏమీ లేదు. ఇంకొకటి, మన బలిజలు పవన్ కళ్యాణ్ గారు ఆయన మనం ఇంతకుముందు శంకర్ అన్న చెప్పినట్టు మీరందరూ రెచ్చగొట్టకుండా తెలుగుదేశానికి జనసేనకి గొడవలు పెట్టాలని కూడా కొందరు చూస్తూ ఉంటారు. బలి సోదరులారా, మనందరం సమన్వయం పాటించి ఈ ఈ ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఇంకొక పదహైదేళ్ళ నుండి అభివృద్ధి చెందాలి. ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ సార్ని మనందరము సీఎంగా చూస్తాము అని నేను అనుకుంటున్నాను. కావాలని ఆ దేవుణ్ణి, మన కుల పెద్దలందరి ఆశీర్వాదం ఉంటుందని అనుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బలిజ, జై జై బలిజ, బలిజ వర్ధిల్లాలి.
అంటే షీల్డ్ పట్టుకోండి, షీల్డ్ పట్టుకోండి. అట్లా అన్న, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. అట్లా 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 సార్, ఇక్కడ చూడండి.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు, అంత బిజీ ఉంటే
వెనక్కి.
అమ్మా, ముందుగా ఏఎంసీ గారు, చైర్మన్ గారు.
మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళాలి.
చెప్పడానికి ఇలాంటి సమావేశాలు కానీ ఆత్మీయ సమ్మేళనం కానీ జరుపుకోవడము చాలా చాలా అవసరం. అదేవిధంగా మరి యొక్క విన్నపం ఏంటంటే, మన ఐకమత్యమే మన బలం, మన ఐకమత్యమే మన బలం. ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండాలి. మనలో ఎవరైనా కానీ మనలో ఎవరైనా కానీ మన కుటుంబంలో ఎవరైనా కానీ, మన రాయల కుటుంబంలో ఎవరైనా కానీ, మన శ్రీకృష్ణ దేవరాయ కుటుంబంలో ఎవరైనా కానీ, మన రాయల వారి కుటుంబంలో ఎవరైనా కానీ ఎదుగుతుంటే వారికి సపోర్ట్ ఇవ్వాలని, వాళ్ళని ప్రోత్సహించాలని, వాళ్ళని ముందుకు నడపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వారు ఎవరైనా కానీ మన కుటుంబ సభ్యులే, వాళ్ళు ఎవరైనా కానీ మన కుటుంబ సభ్యులే. కాబట్టి మన కుటుంబ సభ్యులు, మన శ్రీకృష్ణ దేవరాయ వంశీయులు, శ్రీకృష్ణ దేవరాయ కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరినైనా వెదిగే వాళ్ళని మనం ముందుకు పోనీయాలి. అదేవిధంగా మన ఐక్యతమే మన బలం అని చెప్పేసి ప్రతి చోట ప్రతి చోట సాటి సాటి చెప్పాలి. మనం మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి. మనకు ఎవరో వస్తారని కాదు, మన కుటుంబ సభ్యులే మనమే. రెండు రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలో మనమే బలవంతులం, మనమే బలవంతులం. మనకు అనేక అవకాశాలు వస్తున్నాయి, అవన్నీ కూడా అందిపుచ్చుకొని మనం ముందుకెళ్ళాలి. మన యువతరాన్ని తీసుకురావాలి, మన యువతరాన్ని ముందుకు నడపాలి. ఈరోజు కొంచెం నాకు తక్కువగా మైనస్గా కనపడుతుంది ఏంటంటే మన యువతరం కనపడటం లేదు. యువతరం రావాలి, యువతరం కూడా తెలుసుకోవాలి. రాబోయేటువంటి రోజుల్లో నేటి యువతే నేటి యువతే రాబోయే రోజుల్లో నాయకులుగా ఎదుగుతారు. మన యువతరం కూడా ముందుకు రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక శక్తిగా, ఒక యుక్తిగా ముందుకు వెళ్ళాలి. ఇందాక చెప్పారు మన నాయకులందరూ కూడా, ఉండేటువంటి నాయకులు ఒక శక్తిగా, ఒక యుక్తిగా, ఒక వ్యక్తి ఒక భక్తిగా కూడా పోతున్నాడు ముందుకు. ఆ శక్తిగా, యుక్తిగా, భక్తిగా కూడా ఒక వ్యక్తి ముందుకు పోతున్నాడు. అలాంటి వ్యక్తులు మనకు దొరకడం, అలాంటి నాయకులు మనకు దొరకడం, అలాంటి వాళ్ళు మన కుటుంబంలో, మన శ్రీకృష్ణ దేవరాయ కుటుంబంలో రావడం చాలా మన అదృష్టం అని చెప్పేసి మన అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మనం అందరూ కూడా ఇలాంటి సమావేశాలు, ఇలాంటి సమ్మేళనలు మన కుటుంబ సభ్యులు అందరూ కూడా మరీ మరీ జరుపుకోవాలని, మనందరినీ కూడా ముందుకు ప్రమోట్ చేయాలని చెప్పేసి, మన సమస్యలు ఏమైనా కానీ, ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎవరు ఎలాంటి కష్టం వచ్చినా కూడా అందరూ కలిసి కట్టుగా ఉండి వారి ఇబ్బందిని కష్టాన్ని మనం చూడాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విన్నపం చేసుకుంటూ, ఈ యొక్క సమావేశానికి ఆహ్వానించిన వారందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారం తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ సమా సమావేశాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా నేను పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ విన్నవిస్తున్నాను. జై రాయ.